అనారోగ్యంతో చనిపోవడం జరుగుతుంది. హార్ట్ అటాక్లు కామన్ అయిపోయినాయి. కాబట్టి నేనేమంటానంటే, ఒక ఏజ్ వచ్చినాక రెగ్యులర్ చెకప్స్తో మనం ఎట్లయితే రక్త పరీక్ష చేయించుకుంటాము హిమోగ్లోబిన్ కోసం, లేకపోతే లిపిడ్ ప్రొఫైల్, లేకపోతే మిగతా థైరాయిడ్, ఇట్లా చేసుకున్నట్టే హార్ట్కి సంబంధించిన ప్రతి ఒక్క టెస్ట్, ఈసీజీ, 2D echo ఇలాంటివన్నీ కూడా చేయించుకొని మనం గుండెని ఎప్పటికప్పుడు ఒక కంట కనిపెట్టుకుంటూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. మన వెహికల్స్కి ఎట్లయితే ఇంజన్ లాగా ఉంటుందో మన హార్ట్కి పంప్ హౌస్ అది అట్లాగే ఒక ఇంపార్టెంట్ ఆర్గన్. సో దాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఇప్పుడున్న లైఫ్ స్టైల్లో స్ట్రెస్ అనేది చాలా మందికి అంతర్లీనంగా జీవితంలో ఉండిపోతుంది. వాళ్ళ లైఫ్ స్టైల్ మార్చుకోవాలి, ఫుడ్ హ్యాబిట్స్ మార్చుకోవాలి, స్ట్రెస్ అనేది పక్కన పెట్టాలి. కరోనా వచ్చిన తర్వాత కూడా పోస్ట్ కోవిడ్ హార్ట్ అటాక్స్ చాలా పెరిగినాయి. ఏజ్తో సంబంధం లేకుండా సడన్గా మ్యాసివ్ హార్ట్ అటాక్స్ రావడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా ఉండి వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకొని వాళ్ళ లైఫ్ స్పాన్ పెంచుకోవాలని కోరుకుంటూ మీ అందరికీ కూడా మరోసారి వరల్డ్ హార్ట్ డేకి సంబంధించి ఇంకొంచెం అవేర్నెస్ ఉండాలని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
So ఇప్పుడు ఈ రోజు వరల్డ్ హార్ట్ డే. ప్రతి సంవత్సరము 29 సెప్టెంబర్ మనం వరల్డ్ హార్ట్ డే జరుపుకుంటాము. ఇది ఈ ప్రత్యేకంగా ఈ వరల్డ్ హార్ట్ డే అని ఎందుకు జరుపుకుంటామంటే ప్రజల్లో ఒక అవగాహన కల్పించడం కోసం. మేడం గారు చెప్పినట్టు మనకి ఈ మధ్య గుండె జబ్బులు చాలా తక్కువ ఏజ్ లోనే వస్తున్నాయి. చాలా మందికి హార్ట్ అటాక్ తోటి సడన్ గా కొలాప్స్ అయి చనిపోతున్నారు. మనం మీడియాలో కూడా మనం చూస్తున్నాం, టీవీలలో కూడా. సో ఒక అవగాహన కల్పించడం కోసమే ఈ వరల్డ్ హార్ట్ డే అని ఒక ప్రత్యేకంగా ఒక దినోత్సవంగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. సో ఈ వరల్డ్ హార్ట్ డే రోజు మన ఐవస్ టెక్నాలజీ, ఇంట్రావాస్కులర్ అల్ట్రాసౌండ్ అంటాం మనము. సో ఈ ఐవస్ టెక్నాలజీని మనము ఈ రోజు ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. సో ఈ టెక్నాలజీ మన వరంగల్లో ఇదే మొదటిసారి. మన హైదరాబాద్ లో ఉండేది కానీ వరంగల్లో ఎప్పుడు లేదు. సో ఇది మనం సింపుల్ మన కాంప్లెక్స్ ప్రొసీజర్స్ అంటాం స్టెంటింగ్. ఒకసారి మనం యాంజియోగ్రామ్ చేసి గుండెలో బ్లాక్స్ ఉన్నాయని కనిపెట్టిన తర్వాత స్టెంట్ వేసేటప్పుడు సింపుల్ గా ఉంటే అవసరం ఉండదండి. బాగా కాంప్లెక్స్ గా ఉన్నది అన్నప్పుడు మనకి ఇక్కడ ఈ టెక్నాలజీ లేకపోవడం వల్ల చాలా మంది వరంగల్ నుంచి హైదరాబాద్ వెళ్ళడం జరుగుతుంది. సో ఈ టెక్నాలజీ మనకి ఇక్కడ రావడం వల్ల సో అలాంటి ఎంత క్లిష్టమైన కేసునైనా మనం ఇక్కడ చేయగలిగే అవకాశం ఉందండి. సో ఈ ఇంట్రావాస్కులర్ అల్ట్రాసౌండ్ అంటే అది చాలా మిల్లీమీటర్లో ఉంటుంది. చిన్న ప్రోబ్ అనేది మనం దీన్ని కనెక్ట్ చేస్తాము. కనెక్ట్ చేసి గుండె యొక్క రక్తనాళంలోకి పంపిస్తాము. అది ఒక కెమెరా లాగా పనిచేస్తుంది. లోపల ఎలా ఉంది, బ్లాక్ ఏ సైజులో ఉంది, అది దాంట్లో ఏంటిది అంటే పబ్లిక్ కి అవేర్నెస్ కల్పించడం మంచిది. ఈ హార్ట్ హెల్త్ గురించి అది అవగాహన కోసమే ఈ వరల్డ్ హార్ట్ డే అనేది మనం జరుపుకుంటున్నాము. సో మన దగ్గర కూడా చాలా ప్యాకేజెస్ ఉన్నాయి. ప్రతి ఒక్కరూ వారు వాళ్ళ ఫ్యామిలీ తోటి వచ్చి కంప్లీట్ హార్ట్ చెకప్ చేయించుకోండి, ఆరోగ్యంగా ఉండండి. Thank you.
గౌరవనీయులు ఎంపీ డాక్టర్ కావ్య మేడం గారికి, మీడియా మిత్రులకు, మెడికవర్ యాజమాన్యానికి మరియు సిబ్బందికి అందరికీ నమస్కారాలు మరియు వరల్డ్ హార్ట్ డే సందర్భంగా నా శుభాకాంక్షలు. ఇప్పుడు ఆల్రెడీ మేడం గారు, డాక్టర్ శ్రవణ్ సార్ ఆల్రెడీ చెప్పారండి. ముఖ్యంగా చిన్న వయసులో కూడా గుండెపోటు రావడానికి రెండు కారణాలు ఇప్పట్లో. ఒకటి జీవన శైలిలో మార్పులు రావడము మరియు పని ఒత్తిడి, మానసిక ఒత్తిడి. ఇవి ముఖ్యమైన కారణాలు. మిగతా కారణాలు మన అందరికీ తెలిసినవి. స్మోకింగ్, డ్రింకింగ్, జంక్ ఫుడ్ తినడము అవి ముందు నుంచి ఉన్నాయి. కానీ ఇప్పుడు ఏంటంటే ఈ ఉరుకుల పరుగుల జీవితంలో చాలా అంటే కాంపిటీషన్ బేస్డ్ ఒక సొసైటీ డెవలప్ అయిపోయింది. దానిలో తెలియకుండానే మనం ఒక ఒత్తిడి సర్కిల్లో అనేది వెళ్ళిపోయి చాలామంది చిన్న వయసులోనే 5 ఏళ్ళకి కావచ్చు, 25 ఏళ్ళకి కావచ్చు హార్ట్ అటాక్స్ అనేది వస్తుంది. ఎందుకంటే హార్ట్ అటాక్స్ అనేది ఓన్లీ కొలెస్ట్రాల్ ఫామ్ అయితేనే రాదండి. మనము అధికమైన ఈ బాడీ బిల్డింగ్లలో కూడా ఎక్సర్సైజ్ చేసినప్పుడు కానీ ఎటువంటి physical stress and mental stress అయినప్పుడు కొరోనరీ ఆర్టరీస్ అనేది సడన్గా స్పాజం అయిపోతాయి, కుంచుకపోవడం అంటాము. సో దానివల్ల అప్పటికప్పుడు యాంజైనా వస్తుంది, వాసోస్పాస్టిక్ యాంజైనా అంటాము. వాటి వల్ల చిన్న వయసులో ఎక్కువ మందికి కారణాలు వస్తున్నాయి, గుండెపోటు అనేది వస్తుంది. సో ఈ ఒత్తిడిని తగ్గించుకోవాలని నేను మీడియా మిత్రుల సందర్భంగా అందరికీ ఒక మెసేజ్ లాగా వెళ్ళాలనేది విన్నపంగా చెప్తున్నాను. Thank you. మనం సమయం పొందడానికి అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం పొద్దున్న కేయూ క్రాస్ రోడ్లో ఒక చిన్న అవేర్నెస్ ఫ్లాష్ మాబ్ అనేది క్రియేట్ చేశామండి. సో ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. హార్ట్ అటాక్స్, గుండెపోటు వచ్చే ప్రపంచం మొత్తంలో కూడా ఎక్కువ మంది చనిపోవడం అనేది జరుగుతుంది. సో ఆ గుండె జబ్బులు తగ్గించడానికి ముఖ్య ఉద్దేశంగా వరల్డ్ సెప్టెంబర్ 29ని 1999లోనే ఈ వరల్డ్ హార్ట్ డే అనేది మొదలు పెట్టారు. సో ప్రతి సంవత్సరము ఏదో ఒక థీమ్ పెట్టుకొని మనం దానికి సంబంధించిన యాక్షన్ తీసుకొని జనాలకి అవేర్నెస్ క్రియేట్ చేయడం వల్ల ఎంతో కొంత ఈ గుండెపోట్లు, గుండె జబ్బులు అనేది మనం తగ్గించడం జరుగుతుందనే ఒక ఉద్దేశం అనేది వరల్డ్ హార్ట్ డే. సో ఈ వరల్డ్ హార్ట్ డే సందర్భంగా మెడికవర్ వరంగల్ మేనేజ్మెంట్ మేమందరం కలిసి మన వరంగల్ కేయూ క్రాస్ రోడ్ దగ్గర ఉదయం పూట 7, 7:30 ప్రాంతంలో ఒక ఫ్లాష్ మాబ్ చేయడం అనేది జరిగిందండి. అంటే కొంతమంది మెడికల్, నర్సింగ్ పీపుల్ అంటే స్టూడెంట్స్ని తీసుకొచ్చి వాళ్ళకి ఒక అవేర్నెస్ క్రియేట్ చేసి అట్ the same time మనం ఒక చిన్న స్కిట్ అనేది, అంటే ఎందుకు ఎక్కువ ఈ గుండెపోటు వస్తుంది అంటే మనందరికీ తెలిసిందే, ఈ మన ఈ యొక్క జీవన శైలిలో ఎక్కువ తాగడం అలవాటు, సిగరెట్ కావచ్చు, మందు కావచ్చు, లేకపోతే ఈ పాత రోజుల్లో ఉన్న ఫుడ్ అనేది ఇప్పుడు లేదు. ఇప్పుడు ఎక్కువ మనకి పిజ్జా, బర్గర్లు. ఒకప్పుడు మనం చిన్నప్పుడు తిన్న తిండి వేరు, ఇప్పుడు మన పిల్లలు తింటున్న తిండి వేరు. సో వీటి వల్ల చిన్న వయసులో కూడా మనం గుండెపోటు అనేది చూస్తున్నాము. సో అది ఎలా వస్తుంది అనేది, వచ్చిన వెంటనే ఎలా మనం రెస్పాండ్ అవ్వాలి అనేది మొత్తం ఒక సిపిఆర్ అనేది ఈ రోజుల్లో మీ మీడియా మిత్రులు కూడా చాలా మందికి అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నారు. సో సిపిఆర్ అనేది చాలా మంచి పద్ధతి అండి. ఇప్పుడు మనం ఒక దారిలో వెళ్తున్నాము, సడన్ గా ఒకరు పడిపోయినప్పుడు మనం గుండె స్పందన నాడి ఉందా లేదా తెలుసుకొని, లేదు అని గ్రహించిన వెంటనే మనం గుండె పైన ఈ రెండు చేతులు ఇలా పెట్టి ఒత్తిడి చేయడం వల్ల, ఇట్లా ఒత్తడం వల్ల ఏంటంటే ఈ శరీరానికి, ముఖ్యంగా మెదడుకి రక్తం సరఫరా అనేది ఆగకుండా, గుండె కండరం కూడా ఆగకుండా మనం ఆ ఒత్తడం వల్ల వెంటనే గుండె పనిచేయడం అనేది జరుగుతుంది. సో కొన్ని నిమిషాల్లోనే వాళ్ళ ప్రాణాలు కాపాడడానికి అవకాశం ఉంటుంది. ఇది చాలా మందికి చేరడం ముఖ్యం. ఎందుకు అంటే ఎక్కడో పడిపోయిన వాళ్ళకి దగ్గరలో హాస్పిటల్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో వాళ్ళు అక్కడ దాకా చేరొచ్చు, చేరకపోవచ్చు. కానీ ప్రతి ఒక్కరికి